కాసేపట్లో అధికారులతో చంద్రబాబు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. జిల్లాల వారీగా తుఫాను సన్నద్ధతపై సీఎం సమీక్ష నిర్వహించబోతున్నారు. కంట్రోల్ రూమ్లు, సహాయక చర్యలకు అవసరమైన ఏర్పాట్లపై ముఖ్యమంత్రి ఆరా తీనున్నారు. ఇప్పటికే డివిజన్ల వారీగా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశారు. ముంచుకొస్తున్న తుఫాన్ పై ముఖ్యమంత్రి మరికొద్ది సేపట్లో సమీక్ష నిర్వహించనున్నారు. అయితే అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారో మా ప్రతినిధి ఈశ్వర్ని అడిగి తెలుసుకుందాం. ఈశ్వర్, తుఫాను ప్రభావం గట్టిగానే ఉంటుంది. మరి ముఖ్యంగా పది జిల్లాల్లో ఇప్పటికే వర్షాలు కూడా మొదలైపోయాయి, ఈదురుగాలుతో కూడిన వర్షాలు. సో అధికారులు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నద్ధమైంది. ముఖ్యమంత్రి స్వయంగా ఏర్పాట్లను సమీక్షిస్తున్నారు. కొద్దిసేపట్లోనే ఆయన కమాండ్ కంట్రోల్ నుంచి, రియల్ టైం మానిటరింగ్ సెంటర్ నుంచి, ఆయన కమాండ్ అండ్ కంట్రోల్ పాయింట్ నుంచి మొత్తం కోస్తా జిల్లాలన్నింటి నుంచి ఆయన సమీక్షించబోతున్నారు. ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా అక్కడక్కడ చిరుజల్లులు పడుతున్నాయి, పెద్దగా వర్షం లేదు. కొన్ని ప్రాంతాల్లో గాలి నెలకొంది. కాకపోతే ముసురులాగా మొత్తం క్లౌడ్స్ అన్ని కమ్మేస్తున్నాయి. దాంతో విశాఖలో కొన్ని ఫ్లైట్స్ అయితే డిలే అవుతున్న నేపథ్యం కనిపిస్తోంది. సో ప్రస్తుతానికి ఏదైతే తుఫాను రేపటికి బలపడే అవకాశం ఉంది. తుఫాను సాధారణంగా సముద్ర ఉష్ణ సముద్రంలో ఉన్న గాలి ప్రభావంతో పాటు ఉష్ణోగ్రత, అలాగే తీర ప్రాంతంలో భూ ఆకృతి మీద ఆ తుఫాను తీవ్రత ఆధారపడి ఉంటుంది. గాలి ఎక్కువ వేడి గాలులు ఉన్న చోట, తేమ ఎక్కువ ఉన్న చోట ఇది దాని కేంద్రీకృతం అయ్యే అవకాశం ఉంది. సో ప్రస్తుతానికి కాకినాడ సమీపంలోనే సముద్రపు ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయి. అదే సమయంలో తేమ కూడా ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ దిశగా తుఫాను ప్రవహించవచ్చు, ఆ దిశగా తుఫాను ప్రసరించవచ్చు అన్నట్టుగా అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే రేపటికి ఇది రేపు ఉధృతమయ్యే అవకాశం ఉంది. దాన్ని ఎదుర్కోవడానికి ఇప్పటికే పెద్ద ఎత్తున చాలా పెద్ద ఎక్సర్సైజ్ చేసింది ప్రభుత్వం. ఎందుకంటే మన రాష్ట్రంలో సాధారణంగా తుఫాన్లు మనకు బే ఆఫ్ బెంగాల్ బంగాళాఖాతం పక్కనే ఉంటుంది కాబట్టి తుఫాన్లు రెగ్యులర్గా వస్తుంటాయి. వచ్చిన తుఫాన్లన్నీ ఇటువైపు నా ఉత్తరాంధ్రకు పైన అంటే ఒడిశా వైపు లేకపోతే సాధారణంగా తీరం దాటుతుంటాయి. కానీ ప్రస్తుతం అది కాకినాడ మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశం ఉండడంతో దాని ప్రభావం చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. తుఫాను తీరం దాటే సమయంలో నూట పది నుంచి నూట ఇరవై కిలోమీటర్ల గాలులు వీచే అవకాశం ఉంది. అదే సమయంలో భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు సూపర్ సైక్లోన్గా కూడా మారే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి అవసరమైన అన్ని పూర్తి స్థాయిలో ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కావచ్చు, లేకపోతే ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్తో పాటు మిగతా ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడికి గజ ఈతగాళ్ళు కావచ్చు, లేకపోతే పూర్తి స్థాయిలో అందరినీ అక్కడికి మోహరించారు. ఆ ఎవరైతే రక్ష షెల్టర్ జోన్స్ ఎక్కడైతే తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండి ఒకవేళ షెల్టర్ అవసరమైతే వాళ్ళకి అవసరం అక్కడ అక్కడ తరలించడానికి అవసరమైన ఏర్పాట్లు చేశారు. ప్రధానంగా ప్రత్యేకించి ఆయా జిల్లాలపైన పూర్తి అవగాహన ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారులని ప్రత్యేక అధికారులుగా నియమించారు. గతంలో ఇట్లాంటి ప్రభావాలు ఉన్నప్పుడు కావచ్చు, లేకపోతే ఇట్లాంటి తుఫాన్ లాంటి సంఘటనలు జరిగినప్పుడు అక్కడ సమర్థంగా ఎదుర్కొన్న అధికారులను గుర్తించి మరీ ఆ ప్రాంతాల్లో వేయడం ద్వారా వాళ్ళకి పూర్తి అవగాహన ఉంటుంది. ఒకవేళ తుఫాను ప్రభావం పెరిగితే ఎక్కడెక్కడ ఎలాంటి పరిస్థితులు రావచ్చు, వాటిని ఎదుర్కోవడానికి గతంలో చేసిన ప్రాక్టీసెస్ కావచ్చు, కొత్తగా వచ్చిన ఈ ఎక్విప్మెంట్ని వాడి అలాగా ప్రాణ ఆస్తి నష్టం జరగకూడదు అన్నదే ప్రధానంగా ప్రభుత్వ లక్ష్యం. ఎట్టి పరిస్థితుల్లో ప్రాణ నష్టం అయితే మినిమం అసలు కంప్లీట్గా ఉండకూడదు అనేది ముఖ్యమంత్రి మొదటి నుంచి చెబుతూ వస్తుంది. సో ఆ దిశగానే అన్ని ఏర్పాట్లు సాగుతున్నాయి. అందరూ అధికారులందరూ, సీనియర్ అధికారులందరూ జిల్లాలకు చేరుకున్నారు. జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్స్ ఎక్కడైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నారు. అక్కడున్న రెగ్యులర్గా అన్ని డిపార్ట్మెంట్స్ని కోఆర్డినేట్ చేస్తున్నారు. సాధారణంగా తుఫాను వస్తే ప్రధానంగా ప్రభావం చూపించేది కమ్యూనికేషన్, అలాగే ట్రాన్స్పోర్టేషన్ వ్యవస్థ మీద. సో రా రోడ్లపైన చెట్లు పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడికక్కడ ఆ పడిపోయిన చెట్లను వెంటనే తొలగించడం కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్ వ్యవస్థని పునరుద్ధరించడం కావచ్చు, విద్యుత్ వ్యవస్థను పునరుద్ధరించడం కావచ్చు, ఇట్లాంటి వాటిపైన పూర్తిగా ఫోకస్ చేశారు. ఎక్కువగా వర్షాలు పడే అవకాశం ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతాలు ఇప్పటికే వాళ్ళందరినీ మోహరించమన్నారు. సో ఎట్లాంటి ఇబ్బంది లేకుండా, కనీస ప్రాణ నష్టం అసలు జరగకుండా, మినిమం ఆస్తి నష్టం జరిగే ఒకవేళ అవసరమైతే అట్లాంటి ప్రక్రియని తో ముందుకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది.
Yes
మరి కాసేపట్లోనే ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్లు, జిల్లాల ఇన్ఛార్జ్ అధికారులు, మంత్రులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించబోతున్నారు. మనకి అధునాతన మానిటరింగ్ వ్యవస్థ ఉంది. సో ఆ కమాండ్ అండ్ కంట్రోల్ నుంచి ముఖ్యమంత్రి ఒకేసారి మిగతా అందరు కలెక్టర్లతో, స్పెషల్ ఆఫీసర్స్తో పాటు రియల్ టైం డేటాతో కూడా, ఐఎండీకి సంబంధించిన రియల్ టైం డేటాతో కనెక్ట్ అయ్యి వాటికి సంబంధించి మరికొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. Over to studio.
yes Eshwar.